స్వాతంత్ర దినోత్సవం రోజున అన్ని రకాల మద్యం షాపులు బంద్ అన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే హైదరాబాద్లోని అకాన్ పబ్ నిర్వాహకులు మాత్రం డ్రై డేని సామాజిక సేవకు వినియోగిస్తూ ఆదర్శంగా నిలిచారు. షడ్రుచులతో కూడిన శాకాహార భోజనం అందించారు. అక్కడికి వచ్చిన వారు ఆతిథ్యం స్వీకరించి నచ్చినంత విరాళం ఇచ్చేలా QR కోడ్లను ఏర్పాటు చేశారు. ఈ ఏడాది వచ్చిన డబ్బును తలసేమియా బాధితుల కోసం పనిచేస్తున్న బ్లడ్ వారియర్స్ అనే స్వచ్ఛంద సంస్థకు అందించనున్నారు. కార్యక్రమానికి డైరెక్టర్ తరుణ్ భాస్కర్ తల్లి, నటి గీతా భాస్కర్, నిర్మాత దిల్ రాజు భార్య తేజస్విని సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఆర్ట్తో పాటు తలసేమియా కోసం అవగాహన కల్పించేలా ప్రతిజ్ఞ తీసుకున్నారు. ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాల్లో అందరూ పాలు పంచుకోవాలని అభిప్రాయపడ్డారు.
ఈ అకాన్ ఆహ్వానం ద్వారా ఉచిత భోజన సదుపాయాలు ఏర్పాటు చేసి దాని ద్వారా వచ్చే ఫండ్ను మా లాస్ట్ టైం ఇంక్యుబేటర్స్ ఒక హాస్పిటల్ వాళ్లకు కొనివ్వడం జరిగింది. ఈ సంవత్సరము బ్లడ్ వారియర్స్ వాళ్ళు తలసేమియా పేషెంట్స్ కు వాళ్ళ సాయం వాళ్ళంతు సాయం చేస్తుంటే దానిలో మాది కూడా కొంత సాయం చేద్దామని నిర్ణయించుకొని ఈ ప్రోగ్రాం ద్వారా వచ్చే విరాళాలను వాళ్ళ బ్లడ్ వారియర్స్ కి ఇచ్చి తలసేమియా పేషెంట్స్ కు మా వంతు సాయం చేద్దామని పూనుకొని ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది.
సో భారతదేశంలో తలసేమియా పేషెంట్స్ రోజు రోజుకి పెరిగిపోవడం వల్ల వాళ్ళకి ప్రతి 20 రోజులకి బ్లడ్ ఇవ్వడం అనే ఒక పెద్ద ప్రాబ్లం వల్ల ఈ వ్యవస్థను స్టార్ట్ చేసాం. ఒక ఎన్జిఓ అంటారు. సో దీంట్లో మనము రెగ్యులర్గా బ్లడ్ డొనేషన్ చేస్తాము, వాళ్ళకి కావాల్సిన బ్లడ్ అందిస్తాము. ఇంకో పక్క తలసేమియా అనేది ప్రివెంటబుల్ డిజార్డర్ అనమాట. సో దాన్ని యంగ్ కపుల్ పెళ్లికి ముందు లేదంటే ప్రెగ్నెన్సీ కంటే ముందు తెలుసుకుంటే దీన్ని ఆపగలుగుతాము. భారతదేశం మొత్తం ప్రపంచంలోనే హైయెస్ట్ తలసేమియా పేషెంట్స్ ఉన్న దేశం. సో దీన్ని అరికట్టాలి అంటే ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలి. దానికి ఆకాన్ ముందుకు రావడం వల్ల మాకు ఎంతో మందికి అవేర్నెస్ చేయడము, ఆ తర్వాత దీంతో వచ్చే ఫండింగ్ వల్ల ఎంతో మంది పేషెంట్స్కి సపోర్ట్ చేయడము ఒక ఆపర్చునిటీ దొరికిందనమాట.
ఇది చాలా మంచి కాజ్ కోసం చేస్తుంది. తలసీమియా అనేది ఒక అవాయిడబుల్ డిసీజ్. ఇది జస్ట్ మనం ఒక బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే we will know whether we're a carrier or not, so that అలాగా మనం నెక్స్ట్ జనరేషన్స్కి ఇది రాకుండా చూసుకోవచ్చు. Today it's become a huge problem and a huge financial burden also. So I think an awareness camp like this to create awareness, to bring people together.